అందరికీ నమస్కారం. పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చితే పది మందికి షేర్ చేయండి. మనము కార్తీక పురాణం కార్తీక పురాణంలో పదహైదవ అధ్యాయాన్ని మీకు నేను ఇప్పుడు వినిపిస్తున్నాను. పదహైదవ అధ్యాయంలో దీప ప్రజ్వలన మహత్యం గురించి ఇందులో తెలుసుకుంటాం. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు మ్రోల నృత్యం చేయటం వల్ల వైకుంఠం లభిస్తుంది. కార్తీక ద్వాదశి నాడు దామోదరుని సన్నిధానంలో దీపాలుంచినట్లయితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పక్షాన సాయంత్రం వేళ విష్ణువుకు అర్చన చేయటం వలన ఇంద్ర పదవి లభిస్తుంది. ఈ మాసమంతా విష్ణు మందిరానికి వెళ్ళేవానికి ఒక్కొక్క అడుగుకు అశ్వమేధ యాగ ఫలం వస్తుంది. గుడికి పోయి స్వామి దర్శనం చేయనివాడు రౌరవ నరకం పొందుతాడు. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని అనబడుతుంది. ఆ దినాన నిద్ర మేల్కొంటాడు. ఆ రోజున చేసే పుణ్యకార్యాలు అక్షయ ఫలితాన్ని ఇస్తాయి. ఈ నెలలో దామోదరుని గంధ పుష్పాక్షతలతోనూ మనోహరాలైన ధూపదీప నైవేద్య తాంబూలాదులతోనూ బ్రాహ్మణ పురస్కృతుడై వేరే ఏ పని మీద మనసు లగ్నం చేయకుండా విష్ణువుని పూజించే వారికి అన్ని ధర్మాలు చేయుట కంటే మించిన ఫలం కలుగుతుంది. విష్ణు సన్నిధిలో కానీ శివ సన్నిధిలో కానీ తమ యథాశక్తిని బట్టి లక్ష ఒత్తులు వెలిగిస్తే స్వామి సన్నిధానం కలుగుతుంది. మాసమంతా వెలిగించే శక్తి లేని వారు ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి మొదలైన రోజులలో కానీ వెలిగించాలి. సాయంకాలమందు పాలు పిండినంత కాలం భక్తితో మొదలైన రోజులలో కానీ వెలిగించాలి. సాయంకాలమందు పాలు పిండినంతకాలం భక్తితో ఎవరు దీపాలు వెలిగిస్తారో పుణ్యం వల్ల పరిశుద్ధుడవుతారు. ఆ విధముగా చేయనప్పుడు ఇతరులు వెలిగించిన దీపాలలో నూనె వేసి ఆరకుండా చూచిన వారు అన్ని పాపాల నుంచి విముక్తులవుతారు. ఈ సందర్భంలో ఒక కథ ఉంది. పూర్వకాలంలో సరస్వతీ నదీ తీరంలో ఒక పాడుబడ్డ దేవాలయం ఉండేది. అక్కడకు కర్మనిష్ఠుడనే యోగి కార్తీక స్నానానికి వచ్చి ఆ మందిరాన్ని చూచి శుభ్రపరిచి ముగ్గు వేసి దీపం వెలిగించి భక్తితో విష్ణునర్చించి తపస్సు చేసుకుంటున్నాడు. ఆ సాధువు సమాధి స్థితిలో ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సాయంకాలం అక్కడికి ఒక ఎలుక వచ్చి స్వామికి ప్రదక్షిణ చేసి నెమ్మదిగా ఆ దీపాన్ని చూస్తుంది. ఒక ప్రమిదలో తైలం లేకపోవుట గమనించి ఆ వత్తిని అక్కడే చమురుతో ఉన్న ప్రమిదలోనికి మార్చింది. తరువాత అక్కడ ఉన్న ప్రసాదం తిని ఆ ఆలయంలో మరణించి పూర్వజన్మ ప్రభావం వల్ల దివ్య రూపం గల పుణ్యపురుషుడైంది. ఆ యోగి సమాధి నుండి తన ఎదుట కనిపిస్తున్న పుణ్యపురుషుని చూచి అతని వివరాలు అడిగెను. అప్పుడు అతడు, ఓ మునీంద్ర, నేను ఒక ఎలుకను. ఈ మందిరంలో ఉన్న ఒక కలుగులో ఉన్నాను. ఎలుక రూపం పోయి ఈ దివ్య శరీరం వచ్చింది. అసలు పూర్వం నేనెవడిని? పూర్వజన్మలో ఏ పాపం చేశానో ఈ పుణ్యం వల్ల నాకు ఈ దివ్యదేహం కలిగిందో తెలియదు. అది అంతా మీకు తెలిసి ఉంటుంది. నేను మీకు దాసుడను అని పుణ్యపురుషుడనెను. అంతటా ఆ యోగి దివ్యదృష్టి వల్ల అంతా తెలుసుకొని, నాయనా, నీవు పూర్వజన్మలో జైమిని గోత్రం గల బ్రాహ్మణుడవు. బాహ్లిక దేశంలో జన్మించితివి. నీకు కుటుంబ పోషణాశక్తి వల్ల స్నాన సంధ్యానుష్ఠాలు వదిలిపెట్టి బ్రాహ్మణులను దూషిస్తూ వ్యవసాయం చేస్తూ జ్ఞానం లేని వాడివై దైవపూజ చేయక శ్రాద్ధాన్నం తింటూ ఉపవాస దినాలలో కూడా రాత్రింబవళ్ళు తింటూ కాకులకు పెట్టిన బలిని కూడా తిన్నావు. రూపవంతురాలైన నీ భార్య శ్రమపడరాదని ఒక దాసిని పెట్టి ఆమెతో ఆమెను పోషిస్తూ ఒక బిడ్డను ఆమె బిడ్డను ఒక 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 అతనికి అమ్మి అతని నుంచి పాలు, పెరుగు, నెయ్యి, మజ్జిగ కొంటూ ఎక్కువ ధనం సంపాదిస్తూ ఆ ధనాన్ని పాతిపెట్టి మరణించావు. ఆ పాపం వల్ల నరకాన్ని అనుభవించి భూలోకంలో మూషిక జన్మనెత్తి ఇక్కడ ఉంటూ ప్రసాదాలు తింటూ అన్ని వస్తువులు పాడు చేస్తూ ప్రతిరోజు దుష్టబుద్ధితో పాత్రలోని నూనె అపహరిస్తున్నావు. అయినా కూడా కార్తీక మాసపు రాత్రి ఇతరులు పెట్టిన దీపం చల్లారకుండా చేశావు. కాబట్టి ఎలుక రూపం పోయి పుణ్యపురుషుడవయ్యావు. ఇక మీదట నీవు భక్తి కలిగి వైకుంఠంలో శాశ్వతంగా ఉండగలవు అని అనెను. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పదిహేనవ అధ్యాయం సంపూర్ణం. దయచేసి అందరూ కూడా పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు నచ్చితే ఈ ఛానల్ను పది మందికి షేర్ చేయండి. ఓం నమః శివాయ.